హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. మనం ఎక్కువగా డయాబెటిక్స్ అనగానే ఎంతో భయపడుతూ ఉంటాం. అసలు డయాబెటిక్స్ ఎలా వస్తుంది, అది వచ్చిందని తెలవాలి అంటే మనకి ఎలాంటి టెస్టులు చేయించుకోవాలని తెలిసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. అసలు ఆల్రెడీ డయాబెటిక్స్తోని సఫర్ అవుతున్నప్పటికీ నాకు ఏదీ లేదు అని అనుకునే పేషెంట్లు కూడా చాలామందే ఉంటారు. సో ప్రస్తుతం మనతో పాటు డయాబెటిక్స్ గురించి ఇంకొన్ని మనకున్న ఎన్నో డౌట్స్ని క్లారిఫై చేసేందుకు ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ శ్యామ్ కలవలపల్లి ఎండోక్రైనాలజిస్ట్ గారు ఉన్నారు. సో డాక్టర్తోనే మాట్లాడి డయాబెటిక్కి సంబంధించిన ఎన్నో డౌట్స్ ఉన్నాయి కదా, వాటిని క్లారిఫై చేసుకుందాం. నమస్తే డాక్టర్. డాక్టర్, డయాబెటిక్స్ అనగానే ఎంతోమందికి డయాబెటిక్స్ అంటే వాళ్ళకి ఆల్రెడీ వచ్చి ఉంటుంది, వాళ్ళ బాడీలో డయాబెటిక్స్ ఉంటుంది, కానీ చాలా లైట్ తీసేసుకుంటూ ఉంటారు. సో మనకి డయాబెటిక్స్ వచ్చాయి అని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి డాక్టర్?
చాలామందికి డయాబెటీస్ ఉన్నట్టు తెలియకపోవచ్చు, టెస్ట్ చేస్తే కానీ బయటపడకపోవచ్చు. సో కొంతమందికి బరువు తగ్గిపోతూ ఉంటారు, దాహం పెరుగుతుంది, యూరిన్ను ఎక్కువసార్లు రాత్రి లేవాల్సి వస్తుంది, టైర్డ్ అయిపోతూ ఉంటారు, ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. సో కొంతమందికి చాలా ఇన్ఫెక్షన్లు వచ్చి బరువు తగ్గిపోయి దాహము, యూరిన్ రాత్రులు చాలాసార్లు వెళ్ళటము, ఇవన్నీ ఉంటాయి.
ఓకే,
చాలా మటుకు కొంతమందికి సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు, రొటీన్ బ్లడ్ టెస్ట్లు బయటపడవచ్చు.
అంటే చాలామందికి సిమ్టమ్స్ ఉండవా సార్?
ఇప్పుడు ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్కి ఇంకొకళ్ళకి డయాబెటీస్ ఉన్నట్టు తెలియని వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు 100 మంది షుగర్ పేషెంట్లు ఉన్నారంటే ఇంకో 100 మందికి షుగర్ ఉన్నట్టు వాళ్ళకి తెలియదు.
ఓకే
ఇప్పుడు అది పరిస్థితి. సో ప్రతి 10 మందిలో ఒకళ్ళకి షుగర్ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా సిటీల్లో ప్రతి 10 మందిలో ఒకళ్ళకి షుగర్ ఉంటుంది. సో మన ఇళ్లలో ఎవరికైనా షుగర్ ఉంది అంటే వాళ్ళు 25 ఏళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవటంలో నష్టమేం లేదు. ఈ మధ్య టెస్ట్లు అయితే పెద్ద ఖరీదు కాదు, అన్ని చోట్ల ఉంటాయి. సో సంవత్సరానికి ఒకసారి షుగర్ చూసుకుంటే ఎవరెవరి ఇళ్లలో షుగర్లు ఉన్నాయో వాళ్ళకి చెక్ చేసుకుంటే బయటపడుతుంది.
సార్, చాలామంది డాక్టర్స్ ఏమంటారు అంటే 100 బిలో ఉంటే షుగర్ లేనట్టు, 100 ఎబో ఉంటే షుగర్ ఉన్నట్టు. అలాగే కొంతమంది ఏమంటారంటే 80 బిలో ఉన్నా షుగర్ ఉంది అని చెప్తూ ఉంటారు. అంటే ఎంత లెవెల్ ఉంటే షుగర్ ఉందని కన్సిడర్ చేయొచ్చు డాక్టర్?
సో షుగర్ ప్రపంచం మొత్తం ఒక క్రైటీరియా ఉంది. సో మీరు అమెరికాలో ఉన్న, యూరోప్లో ఉన్న, అంబానీ చుట్టమైనా ఫాస్టింగ్ 125 దాటితే షుగర్ వచ్చినట్టు అంటాం. ఫాస్టింగ్ 126 వస్తే టెక్నికల్లీ ప్రపంచంలో ఎక్కడున్నా. తిన్న తర్వాత 200 దాటితే షుగర్ అంటాం. సో ఎప్పుడైనా ఇప్పుడు ఈ టైంలో మనం ర్యాండమ్గా షుగర్ చూసుకుంటే 200 దాటితే షుగర్ వచ్చేసినట్టు, 126 దాటితే షుగర్ వచ్చినట్టు ఫాస్టింగ్. తర్వాత 3 నెలల యావరేజ్ అని HbA1c అంటారు, అది 100 రోజుల షుగర్ యావరేజ్. అది కనుక 6.5 దాటితే షుగర్ వచ్చినట్టు. సో 126, 200, 6.5. సో ఇది షుగర్. షుగర్ వచ్చే తత్వం ఉన్న వాళ్ళు ప్రీ డయాబెటీస్ అన్నది ఏంటంటే నార్మల్ ఏంటంటే బిలో 100, బిలో 140 5.7 నార్మల్ అంటాం.
ఓకే.
ఈ మధ్యలో ఉన్న వాళ్ళని ప్రీ డయాబెటీస్ అంటాం. సో జనరల్గా మన ఇవన్నీ గుర్తుపెట్టుకోవటం కష్టం కాబట్టి ఎవరికైనా షుగర్ 200 దాటితే షుగరు వచ్చినట్టు చాలా వరకు మనం కన్ఫర్మ్గా చెప్పేయచ్చు.
డాక్టర్, ఎప్పుడూ కూడా షుగర్ పేషెంట్స్ని స్వీట్స్ తిననివ్వరు, ఎందుకంటే వాళ్ళకి అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా. సో వాళ్ళు స్వీట్స్కి ఆల్టర్నేటివ్గా చాలామంది ఫ్రూట్స్ తింటూ ఉంటారు. అందులో ఎలాంటి ఫ్రూట్స్ తింటే మంచిది, ఎలాంటి ఫ్రూట్స్ తినకూడదు డాక్టర్?
స్వీట్స్ ఎవరికి మంచిది కాదు. షుగర్ లేని వాళ్ళు కూడా స్వీట్స్ మంచిది కాదు. స్వీట్స్ తినకూడదు అని ఏమీ లేదు అలా, కానీ ఎక్కువ తినకూడదు. ఫ్రూట్స్ ఏ ఫ్రూట్ అయినా తినచ్చు. యాక్చువల్లీ ఇది ఒక పెద్ద అపోహ మన దేశాల్లో, మామిడి పళ్ళు తినకూడదు అనేది పెద్ద అపోహ. షుగర్ ఉన్న వాళ్ళు మామిడి పళ్ళు తినచ్చు, అవి నేచురల్గా వచ్చేది.
ఓకే.
జ్యూసులు తాగకూడదు. మామిడి పళ్ళు, అరటిపళ్ళు ఇవన్నీ తినచ్చు. చాలామందికి ఈ విషయం తెలియదు. సో స్వీట్నర్లు ఇవన్నీ అవసరం లేదు. ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్లు ఇవన్నీ దాంతో పెద్ద ఉపయోగం లేదు. సో న్యాచురల్గా వచ్చే ఫ్రూట్స్ అన్నీ తినచ్చు. సో ఫ్రూట్స్కి షుగర్కి పెద్ద సంబంధం లేదు. అలానే మరీ ఎక్కువ తినకూడదు. జ్యూసులు మాత్రం మానేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎండాకాలం, వేసవి కాలంలో కూల్ డ్రింక్లు మాత్రం చాలామంది మాకు పేషెంట్స్ వస్తున్నారు ఆ దప్పికతో. ఇప్పుడు బయట మనకి నీళ్ళకన్నా కూల్ డ్రింక్లు చౌకైపోయాయి.
అవును
సో ఎవరికైనా ఈ ఎండాకాలం కూల్ డ్రింక్ తాగాలనిపిస్తుంది. సో అది తాగేటప్పటికి చాలామందికి షుగర్లు వస్తున్నాయి. సో కూల్ డ్రింక్లు మానేయాలి, ఈ స్వీట్స్ తగ్గించేసేయాలి. ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ తినచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
డాక్టర్, ఎంతోమంది షుగర్ వచ్చింది అనగానే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు అండ్ కొంచెం కూడా మనం తినాలి అన్న చాలా మటుకు ఆలోచిస్తూ ఉంటారు. సో షుగర్ పేషెంట్స్కి ఏమైనా డైట్ లాగా చెప్పగలుగుతారా డాక్టర్?
ఒకటి షుగర్ ఏమి క్యాన్సర్ కాదు, షుగర్ ఏమి కోవిడ్ కాదు, షుగర్తో ఏదో ప్రాణాపాయం ఉంటుంది, అది రిస్క్ ఒకటే. షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం రిస్క్ పెరుగుతుంది. షుగరు కి పర్టికులర్ డైట్ అని ఏమి ఉండదండి. healthy diet అంటే కొంచెం రైస్ తగ్గించేయాలి, కొంచెం ప్రోటీన్ కంటెంట్ పెంచాలి, కొంచెం బరువు తగ్గాలి, ఎక్సర్సైజ్, వాకింగ్ చేయాలి. సో ఈ షుగరు వలన భయపడి ప్రయోజనం ఏం లేదు. ఫస్ట్ రాకుండా చూసుకోవాలి. వచ్చిన తర్వాత మనం వీలైనంత వరకు లైఫ్ స్టైల్ మార్చుకొని అవసరం పడితే మందులు వాడుకుంటూ, లేకపోతే షుగర్ నుంచి మనకి 5 రకాల ఇబ్బందులు రావచ్చు. షుగర్ కంట్రోల్లో పెట్టుకోకపోతే 5 రకాల ఇబ్బందులు. ఒకళ్ళు కొంతమంది గుండెపోటు శాతం రెట్టింపు అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కంపేర్ చేస్తే షుగర్ ఉన్న వాళ్ళకి గుండెపోటు రెట్టింపు అవుతుంది. పక్షవాతం, కిడ్నీలు, కళ్ళు, పాదాలు, ఈ 5 రకాల ఇబ్బందులు వస్తాయి. సో ఈ 5 రకాల ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మనం షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ని కంట్రోల్ పెట్టుకోవాలంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఆహార విధానము, అలవాట్లు, ఇవన్నీ మార్పులు చేసుకోవాలి, టెన్షన్లు తగ్గించుకోవాలి, వాకింగ్ చేయాలి. అయినా కంట్రోల్ కాకపోతే మనం మందులు వాడాల్సి.
డాక్టర్, ఇందాక మీరు చెప్పినట్టు 5 టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందులో మెయిన్గా చాలామంది ఐస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ అలాగే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. అది చాలామంది అపోహ అని చెప్పి తీసి పారేస్తున్నారు. చాలామందికి ఐసైట్ కూడా చాలా మందగిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తే ఇండియాలో షుగర్ పేషెంట్ చాలా ఎక్కువ అయిపోయారు, అందులో డౌట్ లేదు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ 5 కాంప్లికేషన్లు వచ్చేంతవరకు పట్టించుకోవట్లేదు. సో మనకి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మన వాళ్ళు కిడ్నీ పాడైతే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నారు. గుండెకి ఏమైనా ఇబ్బంది వస్తే వెళ్ళి స్టెంటో బైపాసో చేసుకుంటున్నారు. కళ్ళు పాడైతే ఐ హాస్పిటల్కి లేజర్ ట్రీట్మెంటు, I surgery చేసుకుంటున్నారు. కాళ్ళకు పుళ్ళు వస్తే వేళ్ళు తీయించేసుకుంటున్నారు, యాంపిటేషన్ చేయించుకుంటున్నారు. సో నేను అనేది ఏంటంటే ప్రివెన్షన్. సో ప్రాబ్లం యాక్సిడెంట్ అయిన తర్వాత బాధపడే కన్నా షుగర్ని కంట్రోల్లో పెట్టుకుంటే, ఇప్పుడు బిగ్గెస్ట్ రీజన్ కిడ్నీ పాడవటానికి నంబర్ 1 రీజన్ షుగర్. సో చాలామందికి ఇది విషయం తెలియట్లేదు. సో కిడ్నీ పాడైన తర్వాత వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, కానీ పాడవకుండా కాపాడుకోవాలని అవేర్నెస్ రాలేదు.
లేదు. అవును డాక్టర్. డాక్టర్, ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్లలో షుగర్ కంటెంట్ ఏదైతే ఉందో, షుగర్ ఎక్కువ లెవెల్గా ఉంటే వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డకి కానీ లేదా ఆ అమ్మాయికి కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్?
ఇది మంచి ప్రశ్న. చాలామందికి ఇప్పుడు ఈ రోజుల్లో గర్భవతుల్లో ప్రతి 5గురిలో ఒకళ్ళకి షుగర్ వస్తుంది.
అవును.
సో ఇప్పుడు దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. సో ఇండియన్ ఉమెన్ లో, ప్రెగ్నెంట్ ఉమెన్లో ప్రతి 5గురిలో ఒకళ్ళకి షుగర్ వస్తుంది. అది హార్మోన్ మార్పుల వలన షుగర్లు వస్తున్నాయి. సో షుగర్ వచ్చిన తర్వాత వాళ్ళకి మనం తల్లికి షుగర్ ఉంటే బిడ్డకు వస్తుంది అన్నది అపోహ. బిడ్డకి షుగర్ రాదు, కానీ తల్లి షుగర్ ఎక్కువ ఉంటే దాని ప్రభావం బేబీ గ్రోత్ మీద పడుతుంది. సో అబార్షన్ రేట్ పెరిగిపోతుంది, బర్త్ డిఫెక్ట్స్ వస్తాయి, కాంప్లికేషన్స్ రావచ్చు, ఇవన్నీ ఇబ్బందులు రావచ్చు pregnancy లో.
ఓకే
సో తల్లికి షుగర్ కనుక వస్తే మనం డెఫినెట్గా డైటీషియన్ని కలిసి ఆహార విధానాలు మార్పులు చేసుకొని, మన షుగర్ చెక్ చేసుకొని, మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకొని, ప్రాబ్లం ఏంటంటే లేకపోతే మనం ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని జెస్టేషనల్ డయాబెటీస్ ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి.
డాక్టర్, ఇప్పుడు మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నాకు యూరినేషన్ ప్రాబ్లం ఉంది, నాకు లేదా షుగర్ ఉంది అని చెప్తే వాటర్ ఎక్కువ తాగండి, చాలా ఎక్కువ లీటర్ లీటర్ వాటర్ తాగండి అని చెప్తూ ఉంటారు. అది నిజమేనా డాక్టర్? వాటర్ ఎక్కువ తాగితే షుగర్ తగ్గుతుందా?
వాటర్ ఎక్కువ తాగితే షుగర్ తగ్గుతుందని అనలేం, కానీ జనరల్గా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళకి ఆ గ్లూకోజ్ కంటెంట్ ఎక్కువ ఉండేటప్పటికి వాళ్ళకి సో వాటర్ తాగటంలో నష్టం లేదు. యాజ్ లాంగ్ యాజ్ అది కోకులు ఇలాంటి కూల్ డ్రింకులు కాకపోతే నీళ్ళతో ఇబ్బంది ఏం లేదు. నీళ్ళు ఎన్నైనా తాగొచ్చు, దాంతో షుగర్ తగ్గుతుందని కాదు. బట్ మనకి water is most safest drink, so దాంతో ఇబ్బంది ఏం లేదు.
డాక్టర్, షుగర్తో పాటు చాలామందికి బాడీలో ఒక్క ప్రాబ్లం ఉండట్లేదు. ఇప్పుడు 10 మందిలో మనం 9 మందిని తీసుకున్నప్పటికీ ఒక్కొక్కరికి రెండు రెండు ప్రాబ్లంలు, ఒక ఐదైదు ప్రాబ్లంలు. ఒక దిక్కు వాళ్ళకి యాసిడిటీ ఉంటుంది, యూరినేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి, pregnancy కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కంబైన్గా ఉండడం వల్ల షుగర్ అండ్ యాసిడిటీ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది అంటారు. వాళ్ళ బాడీలో కానీ వాళ్ళకి health ఇష్యూస్ ఎక్కువ వస్తాయి అంటారు. అది నిజమేనా డాక్టర్?
జనరల్గా షుగర్ ఉన్న వాళ్ళకి వేరే ఇబ్బందులు చాలా కామన్గా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకి కొంతమందికి ఎసిడిటీ ఉంటుంది, కొంతమందికి డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ భయం వేస్తూ ఉంటుంది, సో కొంతమందికి ఒబిసిటీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావచ్చు. సో అందుకని లైఫ్ స్టైల్ మార్పులు చేసుకొని మన వైపు నుంచి ఈ మధ్య అన్నిటికీ ట్రీట్మెంట్లు అయితే చాలా కన్వీనియంట్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. డయాబెటీస్ కేర్ ఎట్ హోమ్ అని స్టార్ట్ అయింది. డయాబెటీస్ కేర్ ఎట్ హోమ్ అంటే ఫోన్ చేయగానే మన ప్రొఫెషనల్స్ ఇంటికి వచ్చేసి మొత్తం చెకప్ చేసి కళ్ళు పాదాలు చూసేసి మందులు ఇచ్చేసి, సో అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఇంట్లోకి తీసుకొస్తారు. యా,
అలా అని నిర్లక్ష్యం చేస్తే మనకి ఇబ్బందులు వచ్చిన తర్వాత ఎవరికి హాస్పిటల్ మంచంలో పడుకోవాలని ఎవ్వరికి ఉండదు. సో హాస్పిటల్ మంచంలో పడుకోకుండా ఉండాలి అంటే మనం ఈ డయాబెటీస్ని, బ్లడ్ ప్రెషర్ని, కొలెస్ట్రాల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అవును
పెద్ద దానికోసం అటు ఇటు పరిగెత్తాల్సిన అవసరం లేదు. డయాబెటీస్ కేర్ ఎట్ హోమ్ ఏదో ఒకటి అవైల్ చేసుకొని మన వైపు నుంచి ఇంటికి పిలిపించుకొని అన్ని చెక్స్ చేయించుకొని ఆరోగ్యంగా ఉంటే మనకి ఫ్యూచర్లో ఆయుష్ పెరుగుతుంది, ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం కూడా తగ్గిపోతుంది.
డాక్టర్, యూరిన్ కలర్ని బట్టి కూడా షుగర్ వచ్చిందా అనేది తెలుసుకోవచ్చు అని అంటూ ఉంటారు. అది ఎలా తెలుసుకోవచ్చు డాక్టర్?
యూరిన్ కలర్తో తెలియదు కానీ యూరిన్లో షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, జెనైటల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కలర్ పెద్ద మార్పు ఉండదు. కలర్ మార్పు అంటే లివర్ పాడైనా లేకపోతే డీహైడ్రేషన్ అయినా కాన్సన్ట్రేటెడ్ యూరిన్ వస్తుంది కానీ, బట్ అదర్వైజ్ యూరిన్ ఉన్న వాళ్ళకి ఇన్ఫెక్షన్లు కామన్.
డాక్టర్, ఒక మిత్ అయితే ఉంది, అది మిత్ అని చెప్పొచ్చు, మేబీ రియల్ కూడా అవ్వచ్చు. చాలామంది షుగర్ పేషెంట్లని పిండి పదార్థాలు కూడా తిననివ్వరు. ఇది చపాతీతో చేసిన స్వీట్ ఏదైనా ఉన్నా, లైట్ తక్కువ స్వీట్ పెట్టినప్పటికీ ఏదైనా పిండి పదార్థాలు, చెకోడీ ఇలా అలాంటివి ఏవి తిననివ్వరు. అంటే నిజంగా డాక్టర్ సజెస్ట్ చేసిందా సార్ అది, లేకపోతే వీళ్ళు తినొద్దు అని చెప్పి వీళ్ళే పెట్టుకుంటున్నారా?
diabetes ఉన్నా లేకపోయినా జంక్ ఫుడ్స్ అయితే మంచిది కాదు. షుగర్ లేని వాళ్ళకి మంచిది కాదు, ఉన్న వాళ్ళకి మంచిది కాదు. సో పిండి పదార్థాలు తినకూడదని ఏం లేదు, ఎక్సెస్ క్వాంటిటీలో తినకూడదు. అన్నీ మితంగా కొంచెంగా తింటే ఎటువంటి ప్రాబ్లం రాదు. సో ఇది పర్టికులర్గా ఇదే తినాలి, ఇది తినకూడదు అని ఏం లేదు. హెల్దీ ఫుడ్ అంటే vegetables, fruits, high protein, carbohydrates తగ్గించుకొని, రైస్ తగ్గించుకొని అందరు తిన్నట్టే తినచ్చు. ప్లస్ బరువు పెరగకుండా చేస్తే చాలా మటుకు షుగర్ కంట్రోల్లోకి వస్తుంది.
డాక్టర్, షుగర్ పేషెంట్స్ ఎక్కువగా భుజాలు నొస్తున్నాయి, కాళ్ళకి చాలా నొప్పులు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి అంటూ ఉంటారు. ఆ బాడీ పెయిన్స్ తగ్గించుకోవాలంటే మనం ఇంట్లో ఏమైనా చేయొచ్చా డాక్టర్?
మంచి ప్రశ్న. షుగర్ ఉన్న వాళ్ళకి రెండు కాంప్లికేషన్లు. ఒకటి ఫ్రోజన్ షోల్డర్ అంటారు. ఫ్రోజన్ షోల్డర్ అంటే భుజం బిగుసిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది. సో ఫ్రోజన్ షోల్డర్ ఉన్న వాళ్ళు చెయ్యి పైకి ఎత్తలేరు, వెనక జోబులోకి పెట్టలేరు. సో చెయ్యి పైకి వెళ్ళదు. సో వాళ్ళకి డ్రెస్ వేసుకునేటప్పుడు, బట్టలు వేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అదేమి డేంజర్ కాదు, దానికి ఫిజియోథెరపీ చేసి షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే తగ్గిపోతుంది. కొంతమందికి పాదాలకి నొప్పులు వస్తాయి, దాన్ని ప్లాంటార్ ఫేషియైటిస్ అంటాం. ప్లాంటార్ ఫేషియైటిస్ అంటే పొద్దునే మంచం దిగంగానే కాలు నొప్పి చాలా ఉంటుంది. సో దానికి కూడా ఫిజియోథెరపీ చేయించుకొని షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే ఈ రెండు తగ్గిపోతాయి. ఇక బాడీ పెయిన్స్ చాలామంది షుగర్ ఉన్న వాళ్ళకి B12 తక్కువ ఉంటుంది, విటమిన్ D తక్కువ ఉంటుంది. సో ఆ రెండు విటమిన్స్ వేసుకుంటే ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి.
డాక్టర్, మనము ఎప్పుడైతే షుగర్ టెస్ట్ చేయించుకుంటామో ఏ టైంలో చేయించుకుంటే షుగర్ టెస్ట్కి మంచి రిజల్ట్స్ వస్తాయి డాక్టర్? అంటే ఫాస్టింగ్ది చేస్తే బెటరా, లేకపోతే తిన్న తర్వాత చేసింది బెటరా డాక్టర్?
యాక్చువల్లీ అలా పెద్ద పట్టింపు ఏం లేదు. మన షుగర్ది ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ కన్నా 3 months average ఈ మధ్య చాలా HbA1c is more reliable. లెక్క ప్రకారం 3 కంట్రోల్లో ఉండాలి మనకి. 3 కంట్రోల్లో ఉంటే మనకి షుగర్ నుంచి ఎటువంటి ఇబ్బంది రాదు.
డాక్టర్, షుగర్ పేషెంట్స్ ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కువగా మన ఇండియాలోనే ఎక్కువగా చూస్తున్నాము. అంటే దానికి గల ప్రాబ్లమ్స్ ఏంటి డాక్టర్? అంటే మన ఫుడ్ డైట్ వలన, లేకపోతే కంటిన్యూస్గా కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి కూడా ఎక్కువ మంది డయాబెటిక్స్ వచ్చే అవకాశం ఉంది అంటూ ఎంతోమంది అంటున్నారు. అది నిజమేనా డాక్టర్?
సో షుగరు రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇండియన్స్కి మన జీన్స్ చాలా డెలికేట్ జీన్స్ మనవి. సో తెల్లవాళ్ళ కన్నా మనకి షుగరు ఎక్కువ కామన్గా వస్తుంది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకి చిన్న వయసులో షుగర్ వస్తుంది. తెల్లవాళ్ళకి 50-60 ఏళ్ళకి వస్తే మనకి 30-20లో వస్తున్నాయి. సో జెనెటిక్ రీజన్స్ ఒక రీజను. తర్వాత మీరు అన్నట్టు స్ట్రెస్, సెడెంటరీ లైఫ్ స్టైల్, మన ఈటింగ్ హ్యాబిట్స్, జంక్ ఫుడ్స్, ఇవన్నీ మనకి చాలా మార్పులు వచ్చేయటం వల్ల ఇండియాలో చాలామంది యంగ్ పాపులేషన్కి ఈ షుగర్లు వస్తున్నాయి. వాళ్ళు కంట్రోల్ చేసుకోకపోతే కొంతమందికి కాంప్లికేషన్స్.
డాక్టర్, ఫైనల్గా షుగర్ లెవెల్ సడన్గా కొంతమందికి ఆటోమేటిక్గా డౌన్ అయిపోతూ ఉంటాయి, చక్కెర రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో షుగర్ పేషెంట్స్ వాళ్ళ బ్యాగ్లో కానివ్వండి, పర్స్లో కానివ్వండి, ఒక ఐటమ్ ఏదన్నా పెట్టుకోవాలి తినడానికి అంటే మీరు ఏది సజెస్ట్ చేస్తారు డాక్టర్?
సో దీన్ని హైపోగ్లైసీమియా అంటాం. షుగర్ 70 కన్నా తగ్గితే లో షుగర్ అంటాం. లో షుగర్ వచ్చిన వాళ్ళు జాగ్రత్త పడకపోతే వాళ్ళు స్పృహ తప్పి పడిపోవచ్చు, అన్కాన్షియస్ అయిపోవచ్చు. పర్టికులర్గా ఇన్సులిన్ మీద ఉన్న వాళ్ళకి ఈ డేంజర్ ఉంటుంది. సో మనం ఎట్టి పరిస్థితుల్లో ఇన్సులిన్ మీద ఉన్నవాళ్ళు, లేకపోతే చాలా స్ట్రాంగ్ మెడిసిన్స్ మీద ఉన్నవాళ్ళు అప్పుడప్పుడు షుగర్లు ఇంట్లో గ్లూకోమీటర్తో చూసుకోవాలి. ప్లస్ మీరు అన్నట్టు వాళ్ళు షుగర్ డౌన్ అవుతోంది అని తెలిస్తే వెంటనే ఏదో ఒకటి గ్లూకోజ్ డ్రింక్, గ్లూకాన్ డి కానీ కూల్ డ్రింక్ కానీ ఏదో ఒకటి తాగేయచ్చు. లో షుగర్ వలన మనకి అన్కాన్షియస్నెస్ వస్తుంది. సో అది రాకుండా కాపాడుకోవాలి. మన చేతిలో ఏది ఉంటే అది వెంటనే తీసుకోవాలి. ఈ మధ్య గ్లూకోజ్ ట్యాబ్లెట్లు కూడా దొరుకుతున్నాయి. మీరు అన్నట్టు గ్లూకోజ్ ట్యాబ్లెట్ పెట్టుకుంటే లో షుగర్ వచ్చినప్పుడు మనం అవి వాడుకోవచ్చు.
చాలామంది చాక్లెట్స్ కూడా తింటూ ఉంటారు డాక్టర్.
చాక్లెట్లు అంత ఫాస్ట్గా పనిచేయవు.
Okay,
చాక్లెట్లు సో చాక్లెట్లు తినచ్చు, తినకూడదని కాదు, కానీ వెంటనే పనిచేయాలంటే గ్లూకోజ్ పౌడర్ అంటే లేకపోతే షుగర్ అయినా ఇవి తొందరగా పనిచేస్తాయి.
thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే నేను కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.